7 పదుల వయసులో అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు నుండి కడప మహానాడుకు సుమారు 400 కిలోమీటర్లకు పైగా సైకిల్ యాత్ర చేస్తూ మహానాడులో పాల్గొనడానికి వస్తున్న ఈ పెద్ద ఆయన అభిమానం చూస్తుంటే పాదాభివందనం చేయాలనిపిస్తోంది.
బాబాయ్, ఏ ఊరు బాబాయ్? కోడూరు నుంచి కృష్ణా జిల్లా అవనిగడ్డ వస్తున్నారు. ఏంటి బాబాయ్, ఈ మధ్య సైకిల్ మధ్యలో రావడానికి కారణం ఏంటి బాబాయ్?
ప్రభుత్వం మన ప్రయత్నం చేయాలి, రావాలనుకున్నా మనం పార్టీ అంటే అభిమానం నాకు.
బాబాయ్, రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీలో ఉన్నారా?
పార్టీలోనే ఉన్నాను.
82 నుంచి.
82 నుంచి ఆ పార్టీలో ఉన్నాను.
మొన్న ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో కేసులు పెట్టి అరెస్ట్మెంట్ చేసినప్పుడు కూడా మీరు పార్టీ వేయాల.
అంతా పోయాడు.
అందుకే పోయాడు. పదకొండుకే పరిమితం అయ్యాడంట. ఓకేనా? నిజంగా బాబాయ్, నిన్ను చూస్తే ముచ్చటేస్తుంది.
బోసన్న ఇటు.
తండ్రి సమానులు మీరు. సుమారుగా మా నాన్నగారు వయసు ఉంది మీకు. మేమేం కారులో వస్తున్నాం అప్పో సప్పో చేసుకుని, మీరు సైకిల్ మీద రావటం అనేది
మనం కూడా అప్పు చేసా, నేను సైకిల్ అప్పు చేసే కొనుక్కున్నా.
అసలు ఎలాంటి అభిమానాన్ని లేదా ఎలాంటి అభిమాని తెలుగుదేశం పార్టీలో ఉంటాం, పార్టీ చేసుకున్న ఇది బాబాయ్, పుణ్యం నాకు తెలిసి. మీరు చేసుకున్న పుణ్యం కాదు నాకు తెలిసి. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు, లోకేష్ గారు, లేకపోతే అప్పుడు రామారావు గారు చేసుకున్న పుణ్యం వల్లే ఈ రోజు మీలాంటి అభిమానులు ఉన్నారని నమ్ముతున్నా బాబాయ్. Thank you all of you. Biscuit packet తినండి, ఓకేనా? మీకు మధ్యలో ఏ అవసరం వచ్చినా, ఓకేనా, ఏ అవసరం వచ్చినా భోజనం చేసి వెళ్ళండి, ఓకేనా? జాగ్రత్తగా వెళ్ళండి. Thank you బాబాయ్.
ఈ నెంబర్ పెట్టారు.